హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లో ఎందుకు పనికిరావని పడేస్తే పండ్ల తొక్కలు, కూరగాయల తొక్కలతోటి ఒక లిక్విడ్ అనేది తయారు చేసుకోవచ్చు. మనకి దీని దీంతో ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. అదే బయో ఎంజైమ్. ఇది తయారవడానికి తొంభై రోజులు పడుతుంది. దీన్ని ముందు వడపోసుకుందాము. దీని ఉపయోగాలు, దీన్ని ఎలా వాడాలి, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము. దీన్ని ముందు మనం క్లియర్ లిక్విడ్ అనేది తయారవుతుంది చూసారా. ముందు మనకి క్లియర్ లిక్విడ్ వస్తుంది, దాన్ని వడపోసేసుకోవాలి. ఈ లిక్విడ్ తోటి మనకి కిచెన్లోనేంటి మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మాప్ పెట్టుకోవచ్చు ఈ లిక్విడ్ తోటి. అలాగే వాష్రూమ్స్ కానీ గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఎటువంటి బ్యాక్టీరియా ఉండదు, బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమీ రావు. మనం క్లియర్ లిక్విడ్ వడపోసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పల్పీ లిక్విడ్ ఉంటుంది అడుగునంతా కూడా, దాన్ని కూడా వడపోసేసుకుని ఒక బాటిల్లో వేసుకుంటే కనుక మనకి దీనికి ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు. ఎన్ని సంవత్సరాలైనా సరే అలాగే ఉంటుంది. మనం మూత మట్టుకి గట్టిగా పెట్టుకోవాలంతే. ఈ లిక్విడ్ తోటి మనం నిల్వ చేసుకోవడానికి మనం షాంపూ తయారు చేసుకున్న, ఏమన్నా క్రీములు తయారు చేసుకున్నా కూడా ఈ లిక్విడ్ కొంచెం కలుపుకుంటే చాలు, మనకి ఎటువంటి ఎటువంటి కెమికల్ లేకుండా నిల్వ చేసుకోవచ్చు. ప్రిజర్వేటివ్గా బాగా పనిచేస్తుంది అన్నమాట. మనకి ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. మనకి దీన్ని కూడా మనం మిక్సీ పట్టేసుకుని పల్పీ లిక్విడ్లో కలిపేసుకోవచ్చు, లేదా దీ ఎలా అన్నా వాడుకోవచ్చు. మనం గిన్నెలు తోముకోవడానికి, సింకు క్లీన్ చేసుకోవడానికి, అలాగే కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. తర్వాత బాటిల్లో మనకి కొంచెం మిగిలిపోయింది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయక్కర్లేదు. మనం ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న బాటిల్లో వేసుకోవాలి. నేను అది తడి ఆరలేదని చెప్పి వాటర్ బాటిల్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అసలు ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ఇప్పుడైతే పువ్వులతో తయారు చేస్తున్నాను, తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. రోజా పువ్వులు మనకి మంచి స్మెల్ వచ్చి రోజా పువ్వులు ఉంటాయి కదా, సెంటు గులాబీలు అంటారు, నాటు గులాబీ, అవి తీసుకోవాలి. అవి తీసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఏ పువ్వులతోటైనా కూడా చేసుకోవచ్చు. అలాగే కమలా తొక్కలు, దానిమ్మ తొక్కలు, నిమ్మ తొక్కలు అలాంటివి ఏమన్నా కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఈ పువ్వుల రెక్కలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలి. ముందు one is to three three రేషియోలో వేసుకోవాలి. మనకి ఒక కప్పు బెల్లం అయితే మూడు కప్పులు ఫ్లవర్స్ ఉండాలన్నమాట. ఫ్లవర్స్ కానీ తొక్కలైనా ఏదైనా సరే వంద గ్రాములు బెల్లం, మూడు వందల గ్రాములు మిగతావన్నీ వేసుకోవాలన్నమాట. ఒక బాటిల్ తీసుకుని మనకి కొంచెం వెడల్పుగా ఉండి బాటిల్ ఉంటే దానిలో వేసుకోవచ్చు. ఈ గులాబీ రేకులను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి వేసుకోవాలి. ఎందుకంటే మనకి మొత్తం పువ్వుల పైన పైన కూడా అన్నీ వాలుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి, ఏమైనా స్ప్రేలు కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ ముందు పువ్వుల రెక్కలన్నీ బాటిల్లో వేసేసుకుని ఒక మనకి టూ లీటర్స్ బాటిల్ తీసుకోవాలి.
కూల్ డ్రింక్ బాటిల్ ఉంటాయి. దీనిలో కొన్ని నిమ్మ తొక్కలు కూడా వేసుకోవాలి. అదే మూత వెడల్పుగా ఉండే డబ్బా అయితే కనుక మనకి వీలుగా ఉంటుందన్నమాట. మూత మట్టికి టైట్గా ఉండేది చూసుకోవాలి. ఈ పువ్వు రెక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఏ కప్పుతో పువ్వు రెక్కలు తీసుకున్నామో ఆ కప్పుతోటే బెల్లం తీసుకోవాలి. ఎలాంటి బెల్లమైనా తీసుకోవచ్చు, అచ్చు బెల్లం కానీ లేకపోతే ముద్ద బెల్లం ఏదైనా పర్వాలేదు. కొంచెం పాడైపోయిన బెల్లం అయినా వేసుకోవచ్చు. మనకి క్వాలిటీ బెల్లమే వేసుకోక్కర్లేదు. కొంచెం కొద్దిగా ఏమన్నా బూజు వచ్చేసిన బెల్లం అయినా కూడా మనం దీనికి వాడేసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది అన్నమాట. ఈ కప్పు బెల్లాన్ని కూడా ఈ బాటిల్లోకి ఇలా పొడిలా చేసేసుకుని వేసేసుకోవాలి. నేను ముందు తయారు చేసిన లిక్విడ్ అయితే కనుక ఆరెంజ్ తొక్కలు నిమ్మ తొక్కలతో తయారు చేసింది. అది మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఇది కూడా రోజ్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. మనం ఇల్లు మాపెట్టుకోవడానికి ఏంటి, లేదా మనం ఏదైనా ఫేస్ క్రీములు కానీ సోప్స్ కానీ తయారు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. హోమ్ మేడ్ షాంపూ తయారు చేసుకున్నప్పుడు కూడా మనం ఈ లిక్విడ్ వేసుకుంటే కనుక మనకి ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. మనం ఏ గిన్నెతోటి పువ్వు రెక్కలు తీసుకున్నామో అదే గిన్నెతోటి పది కప్పులు వాటర్ వేసుకోవాలి. వన్ కప్పు బెల్లం, త్రీ కప్స్ పువ్వు రెక్కలు, తర్వాత పది కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందు తయారు చేసుకున్న బయో ఎంజైమ్ ఉంది కదా, దాన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు, టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో హాఫ్ గ్లాస్ వరకు వేసుకుంటే కనుక మనకి ఇది నెలలోనే తయారైపోతుంది. మనం తొంభై రోజులు వెయిట్ చేయక్కర్లేదు. మనకి ముందు తయారు చేసుకున్న లిక్విడ్ తోడు వేసుకోవాలన్నమాట. మనం పాలలో తోడు ఎలా వేసుకుంటామో మూత మట్టికి టైట్గా చేసుకోవాలి. మనం ఒక రోజు నుండి తర్వాత మూత తీసి మనం గ్యాసు గ్యాస్ అనేది పాము అవుతుందన్నమాట. అది రిలీజ్ చేస్తూ ఉండాలి. మనం ఒక పెన్ను తీసుకుని దీనిపైన డేట్ వేసుకోవాలి. మనకి ఎదురుగుండా కనిపించేటట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది దానిమ్మ తొక్కలు నిమ్మ తొక్కలతో తయారు చేసిన లిక్విడ్. చూడండి గ్యాస్ ఎలా ఫామ్ అవుతుందో. మనం మూత తీసేసరికి గ్యాస్ అంతా పైకి వస్తుంది. రోజుకి రెండు సార్లు అయినా తీసుకోవాలి మూత, ఒక పది రోజుల వరకును. తర్వాత రోజుకు ఒకసారి తీస్తే తీస్తే సరిపోతుంది. చూడండి గ్యాస్ అంతా మనం రిలీజ్ చేసేయాలన్నమాట, అలా పైకి వస్తుంది. మనం థమ్స్అప్ బాటిల్ కానీ డ్రింక్ కూల్ డ్రింక్ బాటిల్ ఏదైనా మూత తీసిన వెంటనే బుస్సుమని పైకి ఎలా వచ్చేస్తుందో సేమ్ ఇది కూడా సౌండ్ కూడా అలాగే వస్తుంది, అలాగే పైకి వచ్చేస్తుంది అన్నమాట. మనం రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకోవాలి ఈ బాటిల్స్ని. మనం గ్యాస్ మట్టుకి రోజు మార్నింగ్ నైటు ఒక పది రోజుల వరకు అలా పొద్దున సాయంత్రం కూడా అలా మూత తీసి మళ్ళీ టైట్గా పెట్టేస్తూ ఉండాలి. ఒక పది రోజుల తర్వాత రోజుకు ఒకసారి తీస్తే సరిపోతుంది. మనకి గ్యాస్ ఫామ్ అవుంది తర్వాత పది రోజుల తర్వాత తెలిసిపోతుంది అన్నమాట. మొత్తం ఒకసారి కదిలిచ్చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవాలి. మనం గుర్తుపెట్టుకుని ఒక్కసారి మూత తీసి బిగిస్తే సరిపోతుంది. మనం ఇది చూడండి, నేను షాంపూ తయారు చేసిన దాంట్లో కూడా ఈ లిక్విడ్ కలుపుకుని నిల్వ చేసుకుంటున్నాను. దేనికన్నా మనకి నిల్వ చేసుకోవడానికి ఏంటి, క్లీనింగ్ పర్పస్కి ఏంటి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ లిక్విడ్ తోటి ఇత్తడి, రాగి, అలాగే మనం వాడుకునే అంట్లు కూడా తోముకోవచ్చు. అలాగే సింక్ క్లీనింగ్కి ఏంటి, గ్యాస్ క్లీనింగ్కి ఏంటి, కౌంటర్ టాప్ క్లీనింగ్కి ఏంటి, మాప్ పెట్టుకోవడానికి, వాష్రూమ్ క్లీనింగ్కి అన్నిటికీ కూడా ఈ లిక్విడ్ అనేది వాడుకోవచ్చు. ఎటువంటి కెమికల్ లేకుండా మనకి నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటాయి. అలాగే బొద్దింకలు, బల్లులు, ఎటువంటి బ్యాక్టీరియా కూడా దరిచేరదు ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే కనుక. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.